హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? అంతకంటే ముందు మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ల మాత్రం కొట్టండి. బెల్ల కొట్టడం వల్ల ఏంటంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది మీకు వస్తుంది. అందుకు ఇంతకుముందు మన షార్ట్స్కి అదే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ కొట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ల కొట్టండి, ఇప్పుడైనా కొట్టచ్చు పర్లేదు. అయితే మన వీడియో ఏంటంటే మన వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయో తెలుసా? నేనే నమ్మలేకపోతున్నాను అసలు. అంటే ఇన్ని వ్యూస్ ఏనా అని. అంటే చెప్తే మీరు కూడా నమ్మరు, షాక్ అవుతారేమో. ఎన్ని వ్యూస్ అనుకుంటున్నారు? పది, ఇరవై, ముప్పై, నలభై, ఇంకా యాభై. అమ్మో ఇదిగో కరెక్ట్గా చిక్కుడు పిక్కల్లాగే కదా. మీరు కూడా నమ్మలేకపోతున్నారే? నమ్మలేకపోతున్నారా లేదంటే నా టాలెంట్కి అవే ఎక్కువ అని అనుకుంటున్నారా ఏమో. మీరు ఏదైతే అనుకోండి కానీ నాకు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. అంటే మనం పడ్డ కష్టానికి పది, ఇరవై, ముప్పై అని. అబ్బా, యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే నిజంగా ఎంత కష్టం ఉంటుందా అనిపించింది నాకు. కానీ ఒక్కొక్కసారి అయితే ఎందుకు ఆపేద్దాము అనిపిస్తుంది. ఇప్పటికే అనిపిస్తుంది ఎందుకు ఆపేద్దాం, మనం చేయలేం, మన వల్ల కాదు అని. కానీ ఎక్కడో ఒక మూల మనసులో చిన్న ఆశ, లేదు లేదు చెయ్యాలి అని. వ్యూస్ వచ్చినా రాకపోయినా లేదు చెయ్యాలి చెయ్యాలి అని. అంతే, మనకి ఇష్టమైంది ఏదైనా అది ఎంత కష్టమైనా భరించాలనిపిస్తుంది తప్ప వదలాలనిపించదు అనమాట. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదే. ఫస్ట్ పెట్టిన నేను వీడియోస్కి అయితే one K, two K, three K, ten K వచ్చిన షార్ట్స్ కూడా ఉన్నాయి ఛానల్ పెట్టిన కొత్తలో. కానీ ఇప్పుడు కేలు ఉండట్లేదు. వన్ పక్కన కే, టూ పక్కన కే, త్రీ పక్కన కే, ఈ కేలు ఉండట్లేదు అనమాట. వన్ జీరో, వన్ పక్కన జీరో, టూ పక్కన జీరో, త్రీ పక్కన జీరో, ఇలా జీరోలు యాడ్ అయ్యాలన్నమాట. కేలు వెళ్ళిపోయాయి అనమాట. నిజంగా చాలా అంటే ytstudio ఓపెన్ చేసి చూసుకుంటుంటే పిచ్చి ఎక్కుతుంది బుర్ర. నిజంగా నాలాగే ప్రతి యూట్యూబరు కూడా వ్యూస్ రాకపోతే ఇలాగే ఫీల్ అవుతారేమో, ఇలాగే బాధపడతారేమో అనిపించింది నాకు. దేవుడా, నా వీడియో కొద్ది జనాల్లోకి పంపవయ్యా, ఎందుకు అలా నన్ను బాధపడతావు? ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలి అంటే, అదే ఏ వీడియో అయినా యూట్యూబ్లో మనం అప్లోడ్ చేయాలంటే దాని వెనక ఎంత కష్టం ఉంటుందో ఒక యూట్యూబ్ క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది. నా బాధ నీకేం తెలుసయ్యా, నా బాధ నువ్వు అర్థం చేసుకోవు. అయినలే అవునులే, ఆయన కూడా ఒక పెద్ద క్రియేటరే కదా, ఆయనకి ఎందుకు తెలియదు, కానీ మన విషయంలో పెద్ద క్రియేటర్ కదా అని అలా ఉందబ్బా పరిస్థితి. నిజంగా ఫస్ట్ పెట్టిన వీడియోస్కి అంత బాగా ఎంకరేజ్ చేశారు కదా, ఇప్పుడు ఎందుకు నన్ను ఎంకరేజ్ చేయలేకపోతున్నారు? అయినా మన ఛానల్కి ఏం మాయరోగం వస్తుందో తెలియట్లేదు, దిష్టి తగిలేసి ఉంటుంది బాగానే, అందుకే ఇప్పుడు వ్యూస్ బాగా తగ్గిపోయారు.
ఏదైతేనేం కానీ మానేద్దాం అనిపిస్తుంది. అయినా ఎంత కష్టం నిజంగా చెయ్యాలి అంటే ప్రతిరోజు కంటెంట్ వెతుక్కోవాలి. పోనీ ఏదో కంటెంట్ దొరికిందనుకోండి, దానికి మళ్ళీ వాయిస్ ఓవరు చూసుకోవాలి. ఉదయం లేస్తే అదో ఆలోచన, నైట్ పడుకునే ముందు అదే ఆలోచన. అంటే రేపు ఒక షా ఒక షార్ట్ వీడియో ఒక వీడియో ఉందనుకోండి, దానికి ఏ విధంగా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అది అయిపోయిందనుకో మళ్ళీ నెక్స్ట్ కంటెంట్ ఏంటి కంటెంట్ ఏంటి, ఇదే ఆలోచన. ఉదయం లేస్తుంది, నైట్ పడుకునే ముందే అదే రన్ అవుతుంది అనమాట. ఎంత కష్టపడతాం కదా, కష్టానికి అంత ఫలితం దక్కకపోయినా కనీసం చిన్న హ్యాపీనెస్, ఒక వన్ కే వ్యూస్ వచ్చినా ఆ చాలే, నేను చేసిన ఒక వీడియో, ఒక షార్ట్ వీడియో వెయ్యి మంది చూస్తున్నారా అంటే నా వాయిస్, నా మాటలు అంతమంది వింటున్నారా, నా వీడియో అంతమంది చూస్తున్నారా అని ఒక చిన్న హ్యాపీనెస్ అయినా ఉన్ను. అది కూడా లేదు, అది కూడా ఉండట్లేదు ఈ మధ్య. నన్ను ఎందుకో బాగా బాధపడుతున్నారు మీరు. మీరు బెల్ల కొట్టకేమో, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ల కొట్టుండ్రు, అందుకే నా వీడియో మీకు రావట్లేదు. దయచేసి బెల్ల కొట్టండి అబ్బా, మిస్ అవుతున్నారు నన్ను బాగా మీరు. ఇలా ఇలా ఉందన్నమాట పరిస్థితి. అదే ఏం చేద్దాం, మా ఒకవేళ చెయ్యొద్దంటారా మీరే చెప్పండి. చెయ్యొద్దంటే మానేద్దాం. అమ్మమ్మ వద్దు అన్నా అంటారు మీరు. వద్దు చెయ్యొద్దని మాత్రం అనకండి, ఏదోలా ఎంకరేజ్ చేయండి తప్ప. చూద్దాం మన ఈ ప్రయాణం ఎంతవరకు కొనసాగుతుందో, ఎంతవరకు చేద్దాము. ఓపిక ఉన్నంత వరకు, ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు పోరాడదాం, మనం యూట్యూబ్తో పోరాడదాం అనమాట. సక్సెస్ వచ్చినా రాకపోయినా పోరాడాలనుకుంటున్నాను నేను. ఎవరైనా వ్యూస్, చాలామంది వ్యూస్ రాక చూస్తాం కదా కొన్ని టెక్ ఛానల్స్ అవి, వ్యూస్ రాలేదని మానేవద్దు మానేవద్దు చెయ్యాలి చెయ్యాలి అని చెప్తున్నారు. అదే నేను గట్టిగా పట్టుకున్నాను అనమాట. వ్యూస్ రాలేదని ఎప్పుడు బాధపడొద్దు, మనం చేస్తూనే ఉండాలి చేస్తూనే ఉండాలి అని చెప్తున్నారు. అందుకనమాట వ్యూస్ వచ్చినా రాకపోయినా ఒక్కొక్కసారి బాధ అనిపించి చెయ్యాలనిపించలేదు. మొన్న ఒక రోజు అయితే వీడియో అప్లోడ్ చేయడమే మానేశాను బాధ అనిపించి, ఎందుకు చేసినా రావట్లేంది అని. కానీ వద్దు, చెయ్యాలి, చేద్దాం, ఈ ప్రయాణాన్ని మనం ఆపకూడదనమాట. ఇదే అనుకుంటున్నాను నేను. చాలామంది ఉంటారు నాలాంటి వాళ్ళు, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు నాలాగే ఇలా వ్యూస్ రాకపోయేసరికి బాధపడుతూ ఉంటారు. కాబట్టి మనం వాళ్ళతో సమానంగా ఫీల్ అయ్యి వాళ్ళు అలా చేస్తున్నారో మనం అలా చేసుకొని వెళ్ళిపోదాం. ఇదనమాట ఈరోజు వీడియో. నా మనసు అయితే చాలా భారంగా బరువుగా ఉండిది. ఈరోజు నా మనసులోని బాధ అంతా మీకు చెప్పుకున్నాను కాబట్టి సగం భారం దిగిపోయింది, బరువు అంతకంటే తగ్గిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. ఇదనమాట ఈరోజు వీడియో. ఏం చెప్పాను, లైక్ చేయమని చెప్పాను ఫస్ట్లోనే, లైక్ చేయండి వీడియో, ఓకేనా? నాలాంటి నాలా బాధపడిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి రీచ్ వాళ్ళకి రీచ్ అవుద్ది వీడియో, వాళ్ళు కూడా చూసే అవకాశం దొరుకుతుంది కదా, వాళ్ళు కూడా నాలా ఫీల్ అయ్యి వీడియోలు చేయడం ఆపేస్తారు కదా, నేను ఒక ఆదర్శంగా ఉంటాను కదా వాళ్ళకి, అదనమాట. లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్. మరి వంట చేసుకోలేకు, చిక్కుడుకాయలు చిక్కుతున్నాను.